సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏకంగా ఉద్యోగులు ఒకరు ఇద్దరు కాదనమాట, ఏకంగా ఒకేసారి ఉద్యోగులందరినీ కూడా తొలగించడం అయితే జరిగింది. 4000 మంది కాంట్రాక్ట్ ఉద్యోగుల గేట్ పాస్లను వెనక్కి తీసుకోవాలంటూ హెచ్ఓడీలకు ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఇక తొలగింపు చర్యేనంటూ ఒక్కసారిగా పిడుగు పడిన మాదిరిగా ఉక్కు ఫ్యాక్టరీ కాంట్రాక్ట్ కార్మిక ఉద్యోగులు అయితే నిర్ఘాంతపోయారు. కేంద్రం ఆదేశాల ప్రకారం ఒక క్రమ పద్ధతిలో కార్మికుల తగ్గింపు ప్రక్రియను స్టీల్ ప్లాంట్ వేగవంతం చేసింది. ఓ పక్క టీడీపీ కూటమి నేతలు, ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి లోకేష్ మొదలుకొని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే పీలా శ్రీనివాసరావు, విశాఖ ఎంపీ భరత్ ప్రైవేటీకరణ జరగదని చెబుతున్న దానికి భిన్నంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు అయితే ప్రారంభించిందనమాట. జనరల్ షిఫ్ట్లో ఉండే ఇంజనీరింగ్ ఇన్ఛార్జీలు అందరితోనూ కూడా యాజమాన్యం సమావేశం నిర్వహించింది. 30% కాంట్రాక్ట్ కార్మికులను తక్షణ విధుల నుంచి వెనక్కి పంపాలని ఆదేశించింది. వారి గేట్ పాస్లను వెనక్కి తీసుకోవాలని ప్లాంట్ వివిధ భాగాల్లోని కాంట్రాక్టర్లకు, సూపర్వైజర్లకు హుకుం జారీ చేసింది. ఢిల్లీ నుంచి వచ్చిన ఆదేశాల ప్రకారం తక్షణమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో కాంట్రాక్ట్ కార్మికులంతా కూడా తమ గేట్ పాస్లను ఇవ్వకూడదని నిర్ణయించినట్లు స్టీల్ ప్లాంట్ కాంట్రాక్ట్ వర్కర్స్ నాయకులైతే శ్రీనివాసరావు అయితే తెలిపారు. ఓవైపు బ్లాస్ట్ ఫర్నెస్లు మూడింట్లో కూడా రెండింటిని మూసేసి ఉత్పత్తి రోజుకు 4000 టన్నులకు యాజమాన్యం దిగజార్చింది.
తర్వాత మండే ట్యూస్డే నేను లాస్ట్ ఫ్లైట్ రీచ్ అయిన తర్వాత ఒకసారి మీటింగ్ పెట్టుకుంటా. ఆ రోజు
మరోవైపు ఛత్తీస్గఢ్లో నాగ్పూర్ ప్లాంట్కు 500 మందిని పంపించే ఏర్పాట్లు వేగవంతం చేసిందన్నమాట. తాజాగా కాంట్రాక్ట్ కార్మికులపై కూడా పడిందనమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే ఒకేసారి 4000 మంది ఉద్యోగులను తొలగించడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి వీరైతే వాపోతున్నారన్నమాట. సో సాటి ఉద్యోగులుగా మీరందరూ కూడా వీరికి మద్దతుగా ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నారు.